ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, మీ ఇంట్లో జరుగుతున్న ఈ విషయం నీకు తెలియకనే ఇన్నాళ్ళు కష్టాలు పడ్డావు. తొందరపడి నెట్టేయకుండా వెంటనే తెలుసుకో తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, జీవితంలో కష్టాలు వచ్చాయని, బాధలు వచ్చాయని, మధ్యలోనే నీ చుట్టూ తిరుగుతూ నిన్ను ఇబ్బంది పెడుతూ ఉన్నాయని, ఆ సమస్య నుంచి, ఈ కష్టాల నుంచి బయటపడే మార్గం లేదా బాబా? ఎందుకు ఈ కష్టాలు నేను ఇంతవరకు అనుభవిస్తున్నాను? శారీరకంగా, మానసికంగా నన్ను వేధిస్తున్నాయి. వీటిని నేను తట్టుకోలేకపోతున్నాను తండ్రి. ఎలా బాబా నేను సంతోషంగా ఉంటున్నాను? నా సంతోషానికి దారి ఏది? నిన్నే నమ్ముకున్నాను. ఎందుకు బాబా నా పైన నువ్వు దయ చూపించడం లేదు? నేను తెలుసో తెలియకో కొన్ని తప్పులు చేసి ఉండవచ్చు, కానీ వాటికి నిన్ను పశ్చాత్తాప పడుతున్నాను బాబా. దయచేసి ఈ కష్టాల నుంచి నన్ను బయటపడేయండి బాబా. జీవితాంతం నీకు రుణపడి ఉంటాను బాబా అని కన్నీరు మున్నీరుగా నన్ను ప్రార్థిస్తూ ఉన్నావు కదా బిడ్డా. అయితే నీ కష్టాలనేవి ఎక్కడ మొదలవుతున్నాయో, మీ ఇంట్లో ఏం జరుగుతుందో తెలియక నువ్వు ఇన్ని బాధలు అనుభవిస్తూ ఉన్నావు బిడ్డా. ఈ విషయం తెలుసుకుంటే నీ కష్టాలకు తిరిగి అంటే నీ కష్టాలకి మార్గం ఏమిటని ఇవన్నీ చెప్పడానికి నీ తండ్రినైన బాబాను ఈరోజు నీ ముందుకు వచ్చాను తల్లి. జాగ్రత్తగా ప్రతి విషయాన్ని కూడా గమనిస్తూ విను. ఎందుకంటే నేను చెప్పే ప్రతి విషయం కూడా నీ జీవితంతో ముడిపడి ఉంటుంది తల్లి. నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో కూడా తెలుసుకుంటావు, ఎక్కడ నిలబడాలో కూడా తెలుసుకుంటావు. కనుక నేను చెప్పేది ఏమిటంటే, నీవు ఎందుకు తల్లి అంత మోమాటం పడుతుంది? ఇంత వయసు వచ్చింది, ఇంత పసిబొడ్డలే మొహమాట పడకుండా ఈ రోజుల్లో ఎవరు ఎదురుగా అయినా సరే, 100 మంది ఎదురుగా అయినా సరే ధైర్యంగా సిగ్గుపడకుండా వెళ్ళి సమాధానం చెప్తున్నారు. కానీ ఈ రోజు వరకు కూడా నీ చేత నిన్ను మొహమాటం అనేది ఎందుకు బిడ్డ నీ ఎక్కువగా ఉంది? నీ తల్లిదండ్రులు చెప్పారు, ఎక్కడైనా ధైర్యంగా ఉండాలి, మొహమాట పడకూడదు, సిగ్గుపడకూడదని. నువ్వు ఎందుకు సిగ్గుపడాలి చెప్పు? నువ్వు సిగ్గుపనే పనులు ఏమీ కూడా చేయడం లేదు కదా. మరి ఎందుకు బిడ్డ నువ్వు అంత భయపడుతూ సిగ్గుపడుతూ ఉన్నావు? కొన్ని కొన్నిసార్లు ఈ మొహమాటం అనే మాట చిన్నగా అనిపించవచ్చు, కానీ దీనివల్ల ఎదుటి వారి వ్యక్తిత్వాన్ని ఎదుటి ఉన్నవారు చాలా తేలిగ్గా నిన్ను అంచనా వేస్తారు. ఎలా అంటే వీరు తెలివి తక్కువ వారు, వీరు నలుగురుకు వెళ్ళినప్పుడు మాట్లాడటం చేత కాదు, వీరు ఎవరిని చూసినా సిగ్గుపడుతూ భయపడుతూ ఉంటారు. ఎంత వయసు వచ్చినా కానీ వీరికి ఎవరి దగ్గర ఏం మాట్లాడాలో వీరికి చేత కాదు, వీరి అమాయకులని ముద్ర మీ మీద పడుతుంది బిడ్డ. ఒక్కొక్కసారి బాధపడుతూ నీ జీవితంలో నువ్వు ఎంత ధైర్యంగా ఉన్నా సరే ఆ ముద్రని నువ్వు ఎప్పుడు కూడా చెరిపేసుకోలేవు. కాబట్టి నిన్ను నువ్వు మార్చుకోవాల్సిన మొదటి మాట, మొదటి లక్షణం ఏంటంటే మొహమాట పడకుండా ఎక్కడే వదిలేసే. ఎలా మాట్లాడుకుంటూ అంటే నువ్వు ఎలా మాట్లాడాలి అనుకుంటున్నావో, ఎలా మాట్లాడదలుచుకున్నావో అక్కడ ఆ మాటను ధైర్యంగా మాట్లాడే ప్రయత్నం చేయి తల్లి. ఇది ఎన్నో సమస్యల నుంచి కూడా నిన్ను గట్టెక్కిస్తుంది. నీ కుటుంబ సభ్యుల దగ్గర కూడా నీకు ఎంతో గౌరవాన్ని ఇస్తుంది. ఏదైనా సరే అంటే భార్య అయినా భర్త అయినా ఏదైనా మనసులో ఉంటే అనేస్తారు, మొహమాట పడరు, సిగ్గుపడకుండా ఏది మనసులో ఉంటే అది గట్టిగా చెప్పేస్తారు. ఈ మనిషి ఖచ్చితంగా ఉంటారని మీ ఇంట్లో కూడా అంటే చాలా గౌరవం అనేది నీకు తెలియకుండానే ఏర్పడుతుంది బిడ్డ. లేకపోతే నువ్వు మొహమాట పడుతూ ఉన్నావంటే వీరు ఎప్పుడు కూడా మొహమాట పడి అందరికీ హామీలు ఇస్తారు, కోరి కష్టాలు కొని తెచ్చుకుంటారు. వీరితో చాలా జాగ్రత్తగా ఉండాలి, వీరు ఎవరికి ఏ మాట ఇచ్చేస్తారో అని చాలా భయపడుతూ నిన్ను ఎప్పుడు కూడా వారిని ఒక చిన్న చులకనగా చూస్తూ నీ వెంటే గమనిస్తూ ఉంటారు. కాబట్టి నువ్వు ఆ మొహమాటాన్ని అక్కడే వదిలేసేయాలి బిడ్డ. అలా వదిలినప్పుడు నీ కుటుంబము, నీ బయట వారు అందరూ కూడా, నీ చుట్టుపక్కల వారు అందరూ కూడా నిన్ను చూసి చాలా ఖచ్చితమైన మనిషివని, ఏది నీ మనసు కనిపిస్తే అది మాట్లాడతావని, ధైర్యంగా ఉంటావని నీకు తెలియకుండానే ఒక గౌరవం అనేది ఏర్పడుతుంది బిడ్డ. మొదట నీ మనసుతో నువ్వు పోరాటం చేసుకునే ప్రయత్నం చెయ్యు, నిన్ను నువ్వు తెలుసుకునే ప్రయత్నం చెయ్యు. ఇలా తెలుసుకున్న మరుక్షణం నుంచి నీలో ఈ భయము, కంగారు అన్నీ కూడా పోతాయి. కష్టాలు పడినప్పుడు మానసికంగా కొంత ధైర్యాన్ని కోల్పోవడం మనిషి యొక్క సహజ లక్షణం. మానసికంగా దృఢంగా తయారయ్యి కష్టాల నుంచి ఎన్నో నేర్చుకున్న వాళ్ళు కూడా ఈరోజు ఆ కష్టమే మిమ్మల్ని నిలబెట్టింది అన్నవారు కూడా చాలామంది ఉన్నారు. కానీ మనిషి రెండు కేటగిరీలుగా వేసుకుంటే ఒకరు భయం, రెండు కంగారు పడేవారు, మరొకరు ఏది వచ్చినా ధైర్యంగా ఎదుర్కొనేవారు. ఎన్నో సమస్యలైనా కష్టాలైనా ధైర్యంగా ఉన్నవారిని చూసి భయపడతాయి బిడ్డ.
ఎవరైతే పీరికిగా భయంగా కంగారు పడుతూ ఉంటారో వారికి అవే జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎప్పుడైనా సరే నిన్ను నువ్వు దృఢంగా మార్చుకోవాలి. నిన్ను నువ్వు సంతోషంగా ఉంచుకో. ఎందుకంటే నీ మనసులో నువ్వు 10 సార్లు ఏది జరగకూడదు జరగకూడదు అనుకుంటావో ప్రకృతి అదే జరిగేలా చేస్తుంది. ఎందుకంటే నువ్వు అది కోరుకోకపోయినా సరే దాన్ని నువ్వు 10 సార్లు తలుచుకుంటున్నావు కాబట్టి ఎప్పుడు కూడా మంచిదే తలుచుకోవాలి బిడ్డ, మంచినే మాట్లాడాలి. అప్పుడే నీకంతా కూడా పాజిటివ్గా జరుగుతుందమ్మా. మీ ఇంట్లో కూడా నీకు అది మంచి చేస్తుంది. మీ ఇంటి బాధ్యత, నీ కుటుంబ బాధ్యత అంతా కూడా నీపైనే ఆధారపడి ఉంది బిడ్డ. ఇప్పుడు నీ కుటుంబ సభ్యులందరూ కూడా నీపైన ఆధారపడి ఉన్నారు కాబట్టి వారి యొక్క బరువు బాధ్యత అంతా కూడా నీ మీదే ఉంది కాబట్టి వారి గురించైనా సరే నీలో ఉన్న కొన్ని అవలక్షణాల నుంచి కొంచెం కొంచెంగా మార్పు తెచ్చుకో బిడ్డ. అప్పుడే నీ యొక్క కుటుంబ అవసరాలు అంటే నీ యొక్క కుటుంబంలో ఉన్న అందరి అవసరాలు కూడా నువ్వు తీర్చుకోగలిగితే వారు నీపైన గౌరవం, భయం, భక్తి అన్నీ కూడా ఏర్పడతాయి. నీకు తెలియకుండానే నిన్ను చాలా విలువగా చూస్తారు. నువ్వు అందరిలో భయపడి మొహమాటపడి అందరి దగ్గర కూడా చులకన కావద్దు బిడ్డ. నువ్వు ధైర్యంగా ఉండాలి. ఎలాంటి పరిస్థితి వచ్చినా సరే నేను ఎదుర్కోగలను, నా వెనుక నా బాబాగారు నాకు అండగా తోడుగా ఉన్నారని నీ మీద నీకు నమ్మకం, నా మీద నీకు నమ్మకం ఉన్నప్పుడే నువ్వు ఎలాంటి పరిస్థితినైనా సరే ఎదుర్కోగలవు. ధైర్యంగా ఉంటే ఆ పరిస్థితులు, ఆ సమస్యలు చూసి నిన్ను చూసి పారిపోతాయి బిడ్డ. నీ కుటుంబ సభ్యులు కూడా నిన్ను చాలా అంటే చాలా గౌరవంగా, భక్తితో, గౌరవమైనటువంటి భయంతో ఉంటారు. కాబట్టి బిడ్డ, ఇప్పటి వరకు నీ కుటుంబ సభ్యులు అందరూ కూడా నా భర్త లేదంటే నా భార్య, స్నేహితులు ఎవరైనా ఏదైనా అంటే మొహమాట పడి వారికి మాట ఇచ్చేస్తారు. వారికి ఎంతంటే అంత మొహమాటానికి పోయి ధన సహాయం చేసేస్తారు అని నీ గురించి ఎంతో ఆందోళన చెందుతూ భయపడుతూ ఉన్నారు బిడ్డ. కాబట్టి ఈ మొహమాటం అనే అవలక్షణం నీలో నుంచి తీసే, అన్ని మాయల నుంచి కూడా బయటపడు బిడ్డ. అలా బయటపడి నిన్నే నమ్ముకున్న నీ కుటుంబాన్ని నువ్వు ఉన్నత లక్ష్యంతో ఉన్నతమైన స్థాయిలో ఉండాలని నీ సాయి తండ్రి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాడు. నీ సాయి తండ్రి యొక్క ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ కూడా ఉంటుంది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఆ సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.